హలో అందరికీ, ఈరోజు జిలేబీల ముగ్గు వేయబోతున్నానండి. దానికోసం ముందుగా మధ్యలో ఒక పెద్ద జిలేబీ వేసుకోండి. ఆ తర్వాత ఆ పెద్ద జిలేబీ చుట్టూ చిన్న జిలేబీలు వేసుకోవాలండి. చాలా ఈజీగా ఎవరైనా వేయొచ్చండి, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు. ఏదైనా ఫెస్టివల్ వస్తే ఏ ముగ్గు వేయాలి ఏ ముగ్గు వేయాలి అనుకున్నప్పుడు ఇది వేసేయండి, ఈజీగా త్వరగా అవుతుంది, చాలా అందంగా కూడా ఉంటుంది. నెక్స్ట్ చిన్న జిలేబీలు వేసాం కదా, ఈ చిన్న జిలేబీల మిడిల్లో ఇంకో జిలేబీ వేయాలండి. మీరు ఎన్ని కలర్స్ అన్నా యూజ్ చేయొచ్చండి. ఇంకా ఆల్టర్నేటివ్ కలర్స్ కూడా వేయొచ్చు జిలేబీ జిలేబీకి. కాకపోతే నేను కలర్ఫుల్గా ఉంటుందని ఒక్కొక్క లేయర్ ఒక్కొక్క కలర్ వేస్తున్నాను. ఇప్పుడు రెండు జిలేబీల మిడిల్లో ఇంకో జిలేబీ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఆ బ్లూ జిలేబీల మిడిల్లో మనం కాజాని డ్రా చేసుకుందాం. కాజా ఎలా ఉంటుందో మీకు అందరికీ తెలుసు కదా. కో కాజా షేప్ని మనం డ్రా చేసుకుందాం. అలాగే రెండు జిలేబీల మిడిల్లో ఒక కాజా వేస్తూ వెళ్ళాలండి. దీనికి ఎలాంటి చుక్కలు పెట్టాల్సిన అవసరం లేదు, ప్రాక్టీస్ కూడా చేయాల్సిన అవసరం లేదండి, డైరెక్ట్గా వేసేయచ్చు. కాజాని ఒకసారి ఊహించేసుకొని దాని షేప్ మీరు డ్రా చేసేసుకోండి. సింగిల్ కలర్లో వేసినా కూడా బాగానే ఉంటుందండి ముగ్గు. అన్ని కాజాస్ వేసేసాం కదా, చూడండి అప్పుడే ఒక సూపర్గా డిజైన్ రెడీ అయిపోయింది మనకి. నెక్స్ట్ రెండు కాజాల మిడిల్లో ఒక పూతరేకు డ్రా చేసుకుందామండి. పూతరేకు షేప్ మీకు తెలుసు కదా, డ్రా చేసుకోవాలి అలా. నార్మల్గా చుక్కలు పెట్టి ఎప్పుడు ఒకేలాగా ముగ్గులు బోర్ కొడుతున్నాయని ఇలా నేను క్రియేట్ చేశానండి. అలానే ప్రతి రెండు కాజాల మిడిల్లో ఒక పూతరేకును డ్రా చేసుకోవాలండి. మీకు ఈ ముగ్గు కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, వీడియో మొత్తం చూడడానికి ట్రై చేయండి. వీడియో పైన మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి కంపల్సరీగా. మనం పూతరేకులు డ్రా చేసుకోవడం అయిపోయింది కదా, ఇది ఇలాగే చాలా బాగుంది. దీనికి ఇంకా అందం తేవడానికి మనము బార్డర్స్ గీసుకుందాము. బార్డర్స్ కూడా జిలేబీలే అండి. ఒకటి అటువైపు గీయాలి, ఒకటి ఇటువైపు, అలా ఫైవ్ గీసాను నేను. ఒక బార్డర్ రెడీ అయిపోయింది మనకు. ఇప్పుడు మన స్వీట్స్ ముగ్గు కదండి ఇది, దీనికి దిష్టి తగలకుండా అటొక మూడు ఇటొక మూడు దిష్టి చుక్కలు పెట్టేద్దాం. ఒక బార్డర్ రెడీ అయిపోయింది. ఇప్పుడు అటు సైడ్ బార్డర్ కూడా వేద్దాం.
ఒక జిలేబీ అటు, ఒకటి ఇటు సైడ్, ఒకటి అటు సైడ్, ఒకటి ఇటు సైడు, అలా ఆపోజిట్గా వేయాలండి. మనకి ముగ్గు ఎంత పెద్దగా ఉంటే అంత బార్డర్ మనం ఎక్స్టెండ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. ఇప్పుడు మళ్ళీ దిష్టి చుక్కలు పెట్టేద్దాం. ఇలాగే టూ బార్డర్స్తో కూడా చాలా బాగుంది కదా. కాదు మాకు ఇంకా హెవీగా ఉండాలి ముగ్గు, ఇంకా అట్రాక్టివ్గా ఉండాలంటే ఫోర్ సైడ్స్ కూడా బార్డర్స్ ఇలానే డ్రా చేసుకోండి. నేను మోస్ట్లీ టూ సైడ్స్ వేస్తానండి, మాకు స్పేస్ తక్కువ ఉంది వాకిట్లో. ఇప్పుడు పై వైపు కూడా ఇంకొక బార్డర్ వేసేద్దాం, దిష్టి చుక్కలు పెట్టేద్దాం. One two three, one two three. Okay, borders మిడిల్లో గ్యాప్ వచ్చినట్టు మీకు అనిపిస్తుంది కదా, దాన్ని కూడా ఫిల్ చేసేద్దాం. అప్పుడు మనకు వాకిలి అనేది ముగ్గుతో నిండుగా ఉంటుందండి. ఇది కూడా చాలా సింపుల్ అండి. ఆల్రెడీ కాజాస్ గీసాం కదా, అదే కాజా ఒకటి డ్రా చేద్దాం. ఆ తర్వాత కాజా కట్ ఒకటి ఇటు ఒకటి జిలేబీ డ్రా చేద్దాం, అంతే. ఎంత అట్రాక్టివ్గా చాలా బాగుంది కదా, చాలా ఈజీ కూడా వేసుకోవచ్చు. చాలా అందరికీ మోస్ట్లీ ముగ్గులు వస్తాయి, కొందరు రాని వాళ్ళు మాత్రం ఈజీగా ఉండేలా ఇలా వే వేసేయండి, చాలా బాగుంటుంది. భలే వేశారని అంటారు ఎవరైనా చూసిన వాళ్ళు. అంతే, మన స్వీట్స్ ముగ్గు రెడీ. జిలేబీ కాజా పూతరేకుల ముగ్గు రెడీ. వీడియో నచ్చితే ఒక లైక్, అలాగే కామెంట్ కూడా చేయండి. Thank you for watching. Have a great day. Bye bye.